Praja Pilupu news కి స్వాగతం. తెలంగాణరాష్ట్రభాషాసాంస్కృతికశాఖ ఆధ్వర్యంలోశ్రీ సౌఖ్య నృత్య కళానికేతన్ ప్రాంగణంలో ప్రత్యేక కార్యక్రమం జరిగింది. 600 మంది చిన్నారులు ఏకకంఠంతో శ్లోక పఠనం చేసి Wonder Book of Records Spark of Tradition లో చోటు దక్కించుకున్నారు.
ఈ విశిష్ట కార్యక్రమాన్ని భరతనాట్యాచారిణి కోమలి శంకర్ నిర్వహించగా, BHEL LIG Shri కార్యసిద్ధి పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయంలో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా సంగీత నాట్యాచార్యులు శేషుబాబు మాట్లాడుతూ చిన్నారులను ఈ విధంగా ప్రోత్సహించడం అభినందనీయమన్నారు. రికార్డు సాధించడం పట్ల కోమలి శంకర్ ఆనందం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో బీజేపీ నేత, రాష్ట్ర నేత ఎడ్ల రమేష్, బీరంగూడ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆలయ కమిటీ చైర్మన్ సుధాకర్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమంలో ఒకసారి రావాల్సిందిగా ఇంతవరకు ఈ కార్యక్రమాన్ని మన చైర్మన్ మోదల్ గారు
బ్రో, వెనకరా వెనకరా బ్రో.
లక్షలాది మంది శిష్యులు తయారు చేసినటువంటి వ్యక్తి. వారి గురించి శ్రీ మన సత్కారం జరుగుతుంది.
తత్తై తే ధిత్తత్తాం తేకి తెకి దా తాం తత్తాం తేకి తెకి తత్తత్తాం తక దినతోం తక దినతోం తక దినతోం తక్క జను తత్త ధక్క జను తధక్క జను తధి ధక్క జను ధన ధక్క జను తంగడతక తరగడ దింద త త త త దింద ధింత దిక్కత దిక్కత తక దినతోం తక దినతోం తక దినతోం. సేమ్ ఎడమ భాగంతో కూడా ఎడమ.
656 719. 719. ఉన్నది, నా దగ్గర ఉన్నది. వాళ్ళ దగ్గరేనా? సరే. అనిత అన్న పేరేం పేరు?
శేష్ బాబు గారు, గురుగారు, ఈ కార్యక్రమంలో ఇంత చక్కటి సత్కార కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి గురువులందరూ ఆశీస్సులు పొందేటటువంటి.
ఈరోజు మన BHEL మన పంచముఖ హనుమాన్ టెంపుల్లో కార్యక్రమం, శ్లోకపఠన కార్యక్రమం. ముందు మేము 500 మంది అనుకున్నామండి. అలా అలా 600 మంది వండర్ బుక్ ఆఫ్ రికార్డులో నమోదు కొరకు మేము ఈరోజు చేస్తున్న మహత్ కార్యాన్ని దిగ్విజయం చేశారు. అందరికీ కృతజ్ఞతలు. అలానే స్పార్క్ ఆఫ్ ట్రెడిషనల్లో వండర్ బుక్ ఆఫ్ రికార్డులో మా శ్రీ సౌఖ్య నృత్య కళానికేతన్ గురు కోమలి శంకర్ గారు నమోదయ్యారు. దాదాపు అభినయ దర్పణం, నాట్యశాస్త్రం అనే రెండు గ్రంథాలలో అభినయ దర్పణం మేము అందులో కొన్ని శ్లోకాలకి దీనికి ఫౌండర్ మన శ్రీ సత్య కళానికేతన్ శ్రీ గౌరీశంకర్ గారు, డైరెక్టర్ గౌరీశంకర్ గారు వారి ఆధ్వర్యంలో జరపబడింది. విజయవంతంగా పూర్తయింది. ఈ నమోదు శ్రీ సౌఖ్య నృత్య కళానికేతన్ గురు కాంబినేషన్ తరఫున కంప్లీట్ అయిందండి. దాదాపు 600 మంది శిష్య బృందంతో, 60 మంది గురువులతో, 40 మంది ఆత్మీయ అతిథులతో, ప్రత్యేక అతిథులతో ఈ రోజు మన వండర్ బుక్ ఆఫ్ రికార్డ్ శ్లోక పఠన కార్యక్రమం స్పార్క్ ఆఫ్ ట్రెడిషన్ లో నమోదయ్యింది. ఈ ఇంతగా మాకు సహకరించిన మీడియా మిత్రులకు, మా గురువులకు, ప్రత్యేక అతిథులకు అందరికీ మా శ్రీ సౌఖ్య నృత్య కళానికేతన్ తరపున, శ్రీ గౌరీశంకర్ కామలేశంకర్ గారి తరపున ప్రత్యేక కృతజ్ఞతలండి. అలానే తల్లిదండ్రులు కూడా చాలా చక్కగా సహకరించారు. అందరికి కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
ఏదైతే 580 మందితోటి కూచిపూడి, భరతనాట్యం ఇలాంటి కార్యక్రమాలలో మరి వరల్డ్ ఏదైతే ఈ యొక్క కార్యక్రమం దీని మాకెంతో మంచి
జరగాలని మరి గౌరీశంకర్ గారు మనకు నెల
రోజుల కిందమే చెప్పడం జరిగింది. వారికి మేము అక్కడ పర్మిషన్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ అక్కడ వర్షాభావ ప్రభావం వల్ల ప్లేస్ కొంచెము టైట్ అవుతుంది, కొద్దిగా ప్లేస్ సరిపోకపోవచ్చు అని చెప్పి మళ్ళీ దాన్ని ఇక్కడికి చేంజ్ చేసి మరి ఇక్కడ నిర్వహించడం జరిగింది. వారికి మరి ఈ యొక్క వరల్డ్ ఏదైతే వండర్ బుక్ ఆఫ్ రికార్డు ఏదైతే ఈ కార్యక్రమం ఉందో ఈ కార్యక్రమము మరి వాళ్ళకు రావడము, వాళ్ళు చేయడము ఎంతో సంతోషకరంగా భావించి వారికి మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సక్సెస్ చేసినందుకు తల్లిదండ్రులకు, అలాగే గురువులకు, అలాగే ఆత్మీయ అభిమానులకు, మీడియా మిత్రులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఈ ప్రోగ్రాం ఇంతవరకు సక్సెస్ అవ్వడం కారణం మా యొక్క సపోర్టర్స్, అలాగే ఎర్ల రమేష్ అన్న గారు, అలాగే నరేంద్ర గారు, అలాగే సుధాకర్ రెడ్డి గారు, సుధాకర్ యాదవ్ గారు, ఇలా అందరూ కూడా మాకు సపోర్ట్ చేయబట్టి ఈ ప్రోగ్రాం ఇంత సక్సెస్ అయిందండి. Wonder book of the record, ఒక wonder book of the record అనేది ఈ ప్రోగ్రాం అనేది చాలా సక్సెస్ అయింది సార్. అందరికీ ధన్యవాదాలు.
అన్న మీరు.
మీరు మాట్లాడండి. నృత్య కళానికేతన్ వారి ఆధ్వర్యంలో గౌరీ శంకర్ గారు వారి ఆధ్వర్యంలో ఈరోజు ఒక చక్కని కార్యక్రమం జరగడం ఈ ప్రాంతం అంతా చాలా సంతోషంగా గర్విస్తుందని చెప్పడానికి సంతోషిస్తున్నాం. వండర్ బుక్ ఆఫ్ రికార్డ్ ఈ ప్రాంతంలో ఇక్కడ నమోదు చేసుకోవడం చాలా సంతోషం. ఎందుకంటే ఇంతమంది ఒక 600 మంది చిన్నారులతో శ్లోక పఠనం అనేది చాలా ఒక ధైర్యంతో కూడుకున్నటువంటి విషయం. అట్లాంటి ఆ విషయాన్ని సుమారు 3 నెలలుగా ప్రాక్టీస్ చేస్తూ మరి 3 నెలల నుంచి కష్టపడుతూ చాలా దిగ్విజయంగా చేసినటువంటి కోమలి శంకర్ గారికి, వారి ఫ్యామిలీకి అందరికీ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న చిన్నారులకు కూడా ఆ యొక్క అభయాంజనేయ స్వామి, ఆ సచ్చిదానంద స్వామి ఆశీర్వాదం ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇది మన సంప్రదాయాలను, మన దేశ సంప్రదాయాలను, మన సాంస్కృతిక సాంప్రదాయాలు, మన సనాతన ధర్మాన్ని కూడా ఇది మంచి కాపాడే విధంగా ఉందని చెప్పేసి, ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా ప్రోత్సహించవలసిన అవసరం ఉందని చెప్పేసి, ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా పెంపొందించవలసిన అవసరం ఉందని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ వారికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.